సర్పంచ్ ఎన్నికల రిజర్వేషన్లలో బీసీలకు అన్యాయం జరగలేదని మంత్రులు సీతక్క కొన్నం ప్రభాకర్ భట్టి విక్రమార్కలు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందని రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య అన్నారు బీసీలకు జరిగిన అన్యాయంపై చర్చకు సిద్ధంగా ఉన్నానని దీనిపై అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేస్తే ఆధారాలతో సహా బయట పెడతామని కృష్ణయ్య తెలిపారు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో హైదరాబాద్ లోని బషీర్బాగ్ అమ్మవారి ఆలయం నుంచి బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వరకు బీసీ తిరుగుబాటు ప్రదర్శన ర్యాలీ నిర్వహించారు ఈ ప్రదర్శనకు జిల్లాపల్లి అంజీ మోదీ రాందేవ్ అధ్యక్షత వహించారు ఈ సందర్భంగా ఆరు కృష్ణయ్య మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఎన్నికలను వాయిదా వేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ల ఖరారు దిశగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు బీసీలు క్షమించాలని చెప్పి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం ఒకవైపు కోర్టు ఎన్నికల నోటిఫికేషన్ చెప్తుంది ఇంకొక వైపు బీసీ కమిషన్ ఈ ఎన్నికల్లో అక్రమాలు జరిగాయి ఈ అక్రమాలు జరిగాయి వీటిని ఆపి సక్రమంగా అమలు చేయాలని బీసీ కమిషన్ పాసి జ్యుడిషియల్ అంటే కోర్టు పవర్లు ఉన్నటువంటి న్యాయ పవర్లు ఉన్నటువంటి బీసీ కమిషన్ తీర్పు చెప్పింది అయినప్పటికీ కూడా ప్రభుత్వం మొండిగా ఇవేమి మట్టించుకోకుండా ఎన్నికలకు పోతుంది బీసీలకు నిరువున దగా చేశారు మోసం చేశారు చీడ్ చేశారు అన్యాయం చేస్తూ వాళ్ళ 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 శరీరాల మీద తొక్కుకుంటూ పోతున్నారు ఇది మేము భరించాము దీనికి తప్పనిసరి ప్రతికారం తీసుకుంటామని చెప్పి అందుకే ఈరోజు పోరు యాత్ర బీసీల తిరుగుబాటు యాత్ర ఈ తిరుగుబాటు యాత్ర ద్వారా ఈ ప్రభుత్వానికి తగిన గుణపాఠం నేర్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం ఎందుకంటే మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి సవాల్ చేస్తున్నాం ఇప్పుడు కూడా మీకు చిత్తశుద్ధి లేదు వాడు అడుగునా ఎన్నికలు పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా చూస్తుంటే ప్రాసెస్ మీరు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పెట్టాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి లేదు మొట్టమొదట మీరు అసెంబ్లీలో బిల్లు పాస్ చేశారు అంతకు ముందులో ఎన్నికలు జరపాలని చూశారు ఎట్లా జరుపుతారు మీరు నలభై రెండు అన్నారు నలభై రెండు జరపాలంటే అప్పుడు తప్పని పరిస్థితుల్లో అనేక సార్లు ధర్నాలు ఉద్యమాలు చేసిన తర్వాత అసెంబ్లీలో బిల్లు పాస్